Hi, welcome to Cube T V. నా పేరు ఫాతిమా. ప్రముఖ ఆయుర్వేదిక్ నిపుణులు డాక్టర్ చిట్టిభట్ల మధుసూదన్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. హాయ్ సార్, ఎలా ఉన్నారు సార్?
హాయ్ అమ్మా, బాగున్నా అమ్మా.
ఇప్పుడు మన వ్యూవర్స్ చాలా మంది ringworm సమస్యలతో, చర్మ వ్యాధితో బాధపడుతున్నారు. ఒకరి నుంచి ఒకరికి అంటుకుంటుందంట కదా సార్.
ఎస్ ఎస్
సో దాని గురించి ఏమైనా మంచి రెమెడీ చెప్తారా మీరు?
చాలా చాలా మంచి రెమెడీస్ ఉన్నాయమ్మా. గత కొన్ని వీడియోల్లో కూడా అమ్మా కడుపులోకి వాడేటువంటి ఔషధాలు చెప్పాను. తర్వాత పైన ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ అమ్మా, క్రీమ్స్ లాగా తయారు చేసుకుని కానీ ఆయిల్స్ లాగా తయారు చేసుకుని వాడేటువంటి విధానాలు చెప్పాను. సో ఇప్పుడు మరొక ఫార్ములా కూడా చెప్తానమ్మా.
Okay sir.
ఇది కూడా కొంచెం కష్టపడాలమ్మా, కష్టే ఫలం అని చెప్పేసి పెద్దలు చెప్తుంటారమ్మా. సో కొన్ని కొన్నిటికి కొంచెం మనం కష్టపడితే దానివల్ల ఫలితాలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయమ్మా. బట్ ఇప్పుడు నేను చెప్పబోయేటివన్నీ ఈజీగా దొరుకుతాయి, ఈజీగా తయారు చేసుకోవచ్చు, ఈజీగా వాడుకోవచ్చు, రిజల్ట్స్ కూడా చాలా స్పీడ్గా వస్తాయమ్మా. అంటే కామన్ మ్యాన్ అంటే బీద వాళ్ళ నుంచి బాగా సంపన్నుల వరకు కూడా అందరికీ ఉపయోగపడుతుందమ్మా. అంటే చాలా సింపుల్ రెమెడీ, పెద్ద కాస్ట్ కాదు, అందరూ యూజ్ చేసుకోవచ్చు. అందులో జనరల్గా ఏంటంటే మా ఈ రింగ్ వామ్ ప్రాబ్లము ఇంట్లో ఒకరికి ఉంటే ఇంచుమించు కుటుంబ సభ్యులకు అందరికీ వస్తుందమ్మా. మరి అలాంటి పరిస్థితుల్లో ఒక్కరికి డాక్టర్ దగ్గరికి పోయేసి మందులు వాడేసి అంతంత ఖర్చు పెట్టుకోవాలంటే సామాన్య మానవునికి సాధ్యపడదమ్మా. రెండవది ఏంటంటే ఈ రింగ్ వామ్ ప్రాబ్లము ఒక్కసారి మన బాడీకి వచ్చిందంటే ఒక పట్టణంలో వంగదమ్మా,
అది గాలి వల్ల ఏమైనా సోకుతుందా సార్ అది?
కంటాజియస్ అమ్మా. అది గాలి వల్ల రాదు కానీ ఒకరి నుంచి ఒకరికి వచ్చేటువంటి ఇన్ఫెక్షన్ అది. సో స్కిన్ కాంటాక్ట్ కానీ, ఇప్పుడు మనము బట్టలు ఒకరి బట్టలు ఒకరు వాడినా, అదేవిధంగా టవల్స్ ఏదైనా వాడుకున్నా, దుప్పట్లు ఏదైనా వాడుకున్నా, ఇట్లా ఒకరి దుస్తులు ఒకరు వాడుకున్నప్పుడు జనరల్ సర్వసాధారణంగా వస్తుంటుందమ్మా. సో ఈ యొక్క ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా చాలా బాధపడుతుంటారమ్మా. ఒక్కొక్క పరిస్థితుల్లో ఇంగ్లీష్ మందులు వాడి వాడి విసిగిపోతుంటారు కానీ తాత్కాలికంగా తగ్గిపోతుంటుంది, మళ్ళీ ఇబ్బంది పెడుతుంటుంది. సో అలాంటి పరిస్థితులకు అన్నింటినీ అధిగమించేందుకు ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి రెమెడీ చాలా చక్కగా పనిచేస్తుందమ్మా. కొంచెం ఓర్పుగా ఓపిక వాడుకోవాలమ్మా. కొంచెం ఓర్పుగా ఓపిక వాడుకుంటే మంచి రిజల్ట్స్ వస్తాయి. మీరు అడిగారు కదమ్మా, ఒక చెప్తాను చూడమ్మా. ఫార్ములా కూడా జస్ట్ నాలుగు ఐటమ్స్ కావాలమ్మా. మొట్టమొదటిది ఉసిరి పెచ్చుల పొడి. అన్ని ఇక్కడ ఉన్నాయి చూడమ్మా. ఉసిరి పెచ్చుల పొడి అమ్మా, అదొక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకోండమ్మా.
అవును సార్.
మీకు ఫార్ములా కూడా ఒకటిసారి తయారు తయారు చేసేటువంటి విధానం కూడా చెప్తాను. ఆ పౌడర్ ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకోండి తల్లి.
ఓకే.
ఉసిరి పెచ్చుల పొడి నిండా తీసేసుకోండి అమ్మా. ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకోండి.
నిండా.
మీకు అప్రాక్సిమేట్గా తయారయ్యేందుకు అప్రాక్సిమేట్గా తయారయ్యేందుకు తీసుకోండి అమ్మా.
Okay
ఒక స్పూన్ తీసుకోండి. మామూలు మన ప్రేక్షకులు ఒక్కొక్కటి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకోవాలి.
okay, twenty five grams.
మనం ఒక ఫైవ్ గ్రామ్స్ తీసుకున్నాము, ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ చొప్పున తీసుకోవాలి. రెండవది వచ్చేసి తిప్పసత్తమ్మ, ఇది కూడా మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా. సో అది ఎంత తీసుకున్నారో ఉసిరి పెచ్చుల పొడి ఇది కూడా అట్లే తీసేసుకోమ్మా, అంతా ఈక్వల్గా తీసుకోవాలమ్మా.
Twenty five grams.
ఎస్, రెండో పదార్థం అయిపోయింది కదమ్మా.
రెండో పదార్థం.
మూడోది వచ్చేసి సుగంధి పాల, ఇది కూడా మనకు పొడి దొరుకుతుందమ్మా.
ఒకసారి స్మెల్ చూస్తాను సార్.
చూడండి అమ్మా, చూడండి అమ్మా, వెరీ గుడ్ వెరీ గుడ్.
చాలా బాగుంది సార్ సుగంధం.
సుగంధి పాలమ్మా అంటే అంత గంధం మంచి స్మెల్ వస్తుంటుందమ్మా. సో ఈ పౌడర్ మనకు దొరుకుతుంది. ఇది ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకోవాలమ్మా.
ఓకే.
అందులోనే కలిపేసేయండి మా. సో థర్డ్ ఐటమ్గా సుగంధి పాల పొడి కలుపుకోవాలి.
థర్డ్ ఐటమ్ సుగంధి పాల పొడి.
సో ఫోర్త్ ఐటమ్గా పటిక బెల్లం పొడి మా. దీన్నే కండ చక్కెర, నవ్వుబోతు, కలకండ ఇలా రకరకాల పేర్లతో పిలుస్తుంటారమ్మా. ఈ పౌడర్ కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. లేకపోతే మనం ఆ గడ్డలు తెచ్చుకొని పౌడర్ చేసుకోవచ్చుమా.
వేసేసేసి
ఇది ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకోండి మా. మొత్తం ఈ నాలుగు పదార్థాలు కలిపేసేయాలమ్మా, అంతే. ఒక్క అర నిమిషము లేదా ఒక్క నిమిషం లోపే బ్రహ్మాండమైనటువంటి ఔషధం రెడీ అయిపోతుందమ్మా. చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా. బ్లడ్ ప్యూరిఫికేషన్గా పనిచేస్తుంది. యాక్చువల్గా ఈ ringworm అనేది ఒక రకమైన ఫంగస్ అనేటువంటి క్రిముల కలుగుతుందమ్మా. ఈ ఫంగస్ క్రిములను హరించేటువంటి అద్భుతమైనటువంటి శక్తి రసాయన పదార్థాలు ఇందులో ఉన్నాయమ్మా. సో ఫంగస్ ఎప్పుడైతే మనకు బాడీ నుంచి ఆ యొక్క ప్రభావం తగ్గిపోతుందో ఆ ఫంగస్ వల్ల కలిగేటువంటి దురద, పోటు, సలుపు, మంట ఇలాంటివన్నీ కూడా తగ్గిపోతాయమ్మా. రెండోది ఏంటంటే మనం ఉసిరి పెచ్చులు, తిప్పసత్తు ఇలాంటివన్నీ వాడుతున్నామా. వీటి వల్ల ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుందమ్మా. సో ఎప్పుడైతే మన బాడీలో ఇమ్యూనిటీ పవర్ పెరిగిపోతుందో ఈ ఫంగస్ మన బాడీని ఏం చేయలేని స్టేజ్కి మన బాడీ వచ్చేస్తుందమ్మా. సో తరచుగా ఈ సమస్య రావడం కానీ, ఈ సమస్య వల్ల ఇతర ప్రాంతాలకు స్ప్రెడ్ రావడం కానీ అలా లేకుండా ఉన్నటువంటి సమస్య తగ్గిపోతుంది రింగ్వాము. మరలా మరలా రాకుండా కూడా ఈ యొక్క ఔషధం కాపాడుతుందమ్మా. ఇక్కడ మరొకటి ఏంటంటే ఒక్క షుగర్ వ్యాధిగ్రస్తులు మాత్రం పటిక బెల్లం పొడి వాడకూడదమ్మా. మిగతా మూడు పదార్థాలు కలిపి తయారు చేసుకుని వాడుకుంటే సరిపోతుంది. షుగర్ అంటే మధుమేహం లేనటువంటి వాళ్ళు మాత్రం పటిక బెల్లం పొడి కూడా కలుపుకోవాలి. చూడండి అమ్మా, కలిపారు కదా తల్లి.
కలిపేసాను
సో బ్రహ్మాండమైనటువంటి మెడిసిన్ రెడీ అయిపోయిందమ్మా. దీన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకోవాలమ్మా. ఉంచుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత ఒక అరగంట తర్వాత, రాత్రి ఆహారం తర్వాత ఒక అరగంట తర్వాత ఒక ఫిఫ్టీ ఎంఎల్ ఈ విధంగా నీళ్లు తీసుకోవాలమ్మా. అమ్మా ఫిఫ్టీ ఎంఎల్ నీళ్లు తీసుకోండి అమ్మా.
ఫిఫ్టీ ఎంఎల్ నీళ్ళు.
ఈ ఫిఫ్టీ ఎంఎల్ నీళ్లు అంటే మీకు మళ్ళీ డౌట్ రావచ్చమ్మా, వేడి నీళ్ళ, కాచిన నీళ్ళ, గోరువెచ్చని నీళ్ళ, ఏ నీళ్ళైనా పర్లేదమ్మా. అంటే ఫ్రిడ్జ్ వాటర్ కాకుండా ఉంటే సరిపోతుంది. సో ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో ఈ పౌడర్ ఒక టూ గ్రామ్స్ వేయండి అమ్మా, సరిపోతుంది. అంటే హాఫ్ సరిపోతుందమ్మా. ఒక టూ గ్రామ్స్ అందులో కలిపేసేసి కలిపేసేయండి అమ్మా బాగా. సో ఇప్పుడు మనం ఏం చేసామమ్మా, ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ తీసుకున్నాము. ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో ఒక టూ గ్రామ్స్ ఈ నాలుగు పదార్థాలు కలిపి తయారు చేసుకున్నటువంటి పౌడర్ యాడ్ చేసాం.
టూ గ్రామ్స్.
బ్రహ్మాండమైనటువంటి మెడిసిన్ రెడీ అయిపోయింది చూడండి.
అవును సార్.
మొత్తం ఈ రకమైన ఎన్ని రోజుల నుంచి ఉన్నప్పటికీ తామర వ్యాధికి అద్భుతంగా పనిచేస్తుందమ్మా. కొంచెం ఓపిక పట్టాలి, కొంచెం టైం తీసుకుంటుంది. ఒక్కసారి లక్షణాలు తగ్గడం మొదలైపోతే క్రమక్రమంగా లక్షణాలు తగ్గిపోతాయి. ఇతర ప్రాంతాలకు అది వ్యాధి విస్తరించకుండా ఉంటుంది. మరలా మరలా రాకుండా కూడా ఈ ఔషధం సదా మన దేహంలో ఉంటూ కాపాడుతుందమ్మా. ఇంతకుముందు ఉదయం పూట ఆహారం తర్వాత ఒక అరగంట తర్వాత తాగాలమ్మా.
పొద్దున ఏ సమయానికి తాగితే మంచిది సార్?
రాత్రి ముందేం తాగొచ్చమ్మా, ఎందుకంటే ఆహారం తర్వాత తాగితే కొంచెం జీర్ణం బాగా అవుతుంది కాబట్టి ఆహారం తర్వాత అని చెప్తాము.
ఆహారానికి ముందు తాగకూడదా సార్?
ఒకవేళ ఆహారాన్ని ముందేం తాగొచ్చమ్మా. అదేవిధంగా రాత్రిపూట కూడా ఆహారానికి ముందేం తాగొచ్చు, తర్వాత ఏం తాగొచ్చమ్మా. ఒక అరగంట ముందు కానీ తర్వాత కానీ ఒక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో కలిపేసి తాగాలమ్మా.
ఓకే, చాలా చాలా thank you sir. So ఇది వ్యూవర్స్ చూసారు కదా, ఈ తామరకు సంబంధించి చాలా మంది బాధపడుతున్నారు. సో ఇలాంటి ఒక మంచి ఔషధాన్ని తయారు చేసుకొని మనకు బయట మార్కెట్ లో అందుబాటులో ఉంటుంది. సో ఇది డైలీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ కనుక తాగినట్లయితే మీకు మంచి ఫలితాలు వస్తాయి. అండ్ చాలా బెనిఫిట్స్ కూడా జీర్ణ వ్యవస్థకు సంబంధించి ప్రతిదానికి మంచి ఔషధం అనమాట.
సో ఇది వ్యూవర్స్, ఇంకా ఏమైనా మీకు సమస్యలతో బాధపడుతూ ఉంటే, స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ ఇంకేమైనా మీరు మా కమెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుంటాం. Until that, keep watch Qube T V.